అందరికీ నమస్కారం. నా పేరు Alivelu Manga. నేను తీసుకున్న విషయం శకుంతలోపాఖ్యానం. శకుంతలోపాఖ్యానం రాసినది నన్నయ్య గారు. కవి పేరు వచ్చేసి నన్నయ్య. ఆయన పదకొండవ శతాబ్దానికి చెందిన కవి. కవి బిరుదు వచ్చేసి ఆదికవి, వాగమ శాసనుడు అని మనం చెప్పుకోవచ్చు. ఈ నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి అని మనం చెప్ చెప్పుకోదగిన విషయము. నన్నయ్య రచించిన రచనలు ఆంధ్రశబ్ద చింతామణి, చాముండిక విలాసము, ఇంద్ర విజయము, లక్షణ సారం మొదలైనవి. అంతేకాకుండా నన్నయ్య గారు మహాభారతాన్ని రచించారు. ఆయనకి చేదోడు వాదోడుగా నారాయణ భట్టు గారు నారాయణ భట్టు గారు కూడా ఉన్నారు. ఆ మహాభారతాన్ని ఆది కావ్యంగా కూడా మనం చెప్పుకోవచ్చు. శకుంతల జననం. శకుంతల వి విశ్వామిత్రుడు అండ్ మేనకకి జన్మించింది. విశ్వామిత్రుడు తపస్సు చేసిన సమయంలో మేనక వచ్చి తన సౌందర్యంతో, తన అందచందంతో విశ్వామిత్రుడిని ఆకట్టుకున్న సమయంలో శకుంతల జన్మించడం జరిగినది. శకుంతల వివాహం. శకుంతల కణ్వ మహర్షి ఆశ్రమంలో చాలా రోజులు పెరిగింది. ఆ సమయంలో కణ్వ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో దుష్యంతుడు వచ్చి శకుంతలని గాంధర్వ వివాహం చేసుకోవడం జరిగినది. శకుంతల అత్తారింటికి పంపుట. శకుంతల గాంధర్వ వివాహం జరిగిన తర్వాత కొన్ని రోజులు వాళ్ళు కలిసి ఉండడం జరిగిన తర్వాత శకు దుష్యంత మహా దుష్యంతుడు శకుంతలను విడిచిపెట్టి తన రాజ్యానికి వెళ్ళిపోతున్న సమయంలో శకుంతలతో ఇలా చెప్పాను, నీ పుత్రుడైన అతని నేను రాజ్యంలో శకుంతలకి చాలా రోజుల తర్వాత కొడుకు పుడతాడు. ఆయన అడవిలోనే కణ్వ మహర్షి ఆశ్రమంలో జీవించడం జరుగుతున్నది. ఆ సమయంలో అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత అతనికి సర్వదమనుడు అనే పేరు వస్తున్నది. ఆయన పెద్దగా అయిన తర్వాత కణ్వ మహర్షి శకుంతలతో ఇలా చెప్తాడు, పెళ్ళైన స్త్రీలు అత్త పుట్టిన ఇంట్లో ఉండడం మంచిది కాదు. సర్వదముని తీసుకు తీసుకొని వెళ్ళి నువ్వు నీ భర్తతోనే ఉండు అని చెప్పి చెప్పిన సందర్భంలో దుష్యంతుని దగ్గరికి సర్వదముని తీసుకొని శకుంతల ఇద్దరు ముగ్గురు మునులతో వెళుతుంది. దుష్యంతుని విముఖత. దుష్యంతుని సభలోకి శకుంతల వెళ్ళినప్పుడు దుష్యంతుడు శకుంతలను చూసి చూడనట్టుగా ఉంటాడు. ఎవరో ఆమె తెలిసి తెలియనట్టుగా ఉండెను. అవన్నీ గమనించిన శకుంతల దుష్యంతుని తెలిసి కూడా తెలియని తెలియని పర్సన్లా నటిస్తున్నాడు అని చెప్పాను. దుష్యంతుడిని నిరాకరించుట. శకుంతల వద్దని దుష్యంతుడు చెప్తాడు. శకుంతల తను చాలా బాధపడుతూ నాకు ఇలా జరిగిందని రోధిస్తుంది. అప్పుడు ఆకాశవాణి పలుకులతోటి శకుంతల చాలా విషయాలను అనుకొని దుష్యంతుడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఈ శకుంతల పాఖ్యాన్ని రచించినది నన్నయ్య అని చెప్పుకోవచ్చు.